నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పదహైదు పదహారవ తేదీలు ఈ నెల పదహైదు పదహారవ తేదీలలో ఆదివారం మరియు సోమవారం మనం చూసుకుంటే ఈ ప్రదేశాలకు ఎవ్వరూ వెళ్ళవద్దని చెప్పేసి కువైట్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ నేవీ జూన్ పదహైదు పదహారవ తేదీలలో లైవ్ అమ్యునేషన్ ఫైరింగ్ ఎక్సర్సైజులను నిర్వహించనుంది. కువైట్ ఆర్మీ యొక్క Directorate of Moral Guidance and Public Relations June పదహైదు మరియు పదహారు ఆదివారం మరియు సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నేవీ లైవ్ మ్యాన్యుషన్ ఫైరింగ్ ఎక్సర్సైజ్లను నిర్వహిస్తుందని చెప్పి ప్రకటించింది. మ్యాప్లో చూపిన విధంగా రసల్ ఆల్ జులయ్యాకు తూర్పున పదహారు పాయింట్ ఐదు నాటికల్ మైళ్ళ దూరంలో కరుహ్ ద్వీపానికి మరియు రస్ ఆల్ జోరుకు తూర్పున ఆరు నాటికల్ మైళ్ళ దూరంలో ఉమ్ ఆల్ మడరం ద్వీపం వరకు విస్తరించి ఉన్న నియమించబడిన నావల్ ఫైరింగ్ రేంజ్లో ఈ ఎక్సర్సైజ్ జరుగుతుందని చెప్పి డైరెక్టరేట్ ప్రకటించింది. ప్రతి ఒక్కరి భద్రతను నిర్ధారించడానికి కువైట్లోని కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ ముఖ్యంగా సముద్ర యాత్రికులు, మత్స్యకారులు మరియు వినోద నావికులు ప్రకటించిన కాలంలో పేర్కొన్న ప్రాంతానికి చేరుకోవద్దని చెప్పేసి నేవీ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ ముఖ్యంగా మత్స్యకారులు, సముద్ర యాత్రికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా వరకు సముద్రంలో వెళుతూ ఉంటారు. చాలామంది సముద్ర యాత్రికులు ఎవరైతే ఉన్నారో ఆనందంగా సంతోషంగా గడిపేందుకు పడవలతో వెళుతూ ఉంటారు. ఈ సమయాలలో ఈ ప్రాంతాలకు రావద్దని చెప్పేసి సోమవారం ఆదివారం మనం చూసుకుంటే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ఫైరింగ్ ఎక్సర్సైజ్ జరుగుతుందని చెప్పేసి, కాబట్టి ఆ ప్రదేశానికి రాకుండా ఉండాలని చెప్పేసి ఒక ప్రకటన చేసింది. ముఖ్యంగా మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో చేపలు పట్టేదానికి సముద్రంలోకి వెళుతూ ఉంటారో అటువంటి వారు కూడా ఆ ప్రాంతం వైపు రావద్దని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.